హాయ్ అండి, అమ్మ వంటలకు స్వాగతం. ఈరోజు చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తినే pappu charu తయారు చేద్దామండి. దానికోసం నేను kandipappu తీసుకున్నాను. రెండు గ్లాసుల kandipappu కుక్కర్లో వేసుకొని నీట్గా కడగాలండి. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. నేను టీ గ్లాస్తో తీసుకున్నానండి kandipappu. కొంచెం ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలండి. ఒక స్పూను కారం వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. రెండు టమాటాలు తీసుకున్నానండి నేను, యాడ్ చేశాను. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేయాలండి, టేస్ట్గా ఉంటుంది pappu charu. కొంచెం ఆయిల్ యాడ్ చేయాలి, pappu బాగా ఉడుకుతుందండి. కుక్కర్కి మూత పెట్టి ఆరు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను వాటర్ పోసి. pappu మంచిగా కుక్ అయింది కదా అండి, గంటతో మంచిగా మెదుపుకోవాలి. ఈ విధంగా చేస్తే pappu charu చాలా టేస్టీగా ఉంటుందండి. నేను తీసుకున్న చింతపండు అంతా పులుసు పులుసు తీసేసి అందులో కలిపేసాను. నేను లీటర్ వాటర్ పోసుకున్నానండి. ఆనియను కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి అందులో. మూడు స్పూన్ల సాల్ట్ పట్టిందండి నాకు. ఈ pappu charu మంచిగా మరగాలండి. పది నిమిషాలు టైం పట్టిద్ది కావచ్చు మరగడానికి. pappu charu మరిగేటప్పుడు సాంబార్ పౌడరు ఒక స్పూన్ యాడ్ చేసుకున్నానండి నేను. కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలనుకుంటే, నేనైతే యాడ్ చేయలేదు. పోపుకి ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి హీట్ అయినాక గార్లిక్ చిల్లీ వేసానండి. పోపు దినుసులు వేసాను. మంచిగా ఫ్రై అయినాక ఆనియన్ యాడ్ చేశాను. కరివేపాకు కూడా యాడ్ చేయాలండి. కొంచెం ఇంగువ పొడి కూడా యాడ్ చేశానండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పోపు వేసుకోవాలండి. pappu చాలా టేస్ట్గా ఉంటుంది ఇట్లా పోపు వేసుకుంటే. పోపు వేసుకొని అలా మూత పెట్టేసేయాలండి, ఆవిరి బయటికి పోకుండా. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ pappu charu. ఒకసారి ట్రై చేయండి. పిల్లలు, ఇంట్లో పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ పెట్టాం మేము.
pappu charu పాపడాలతో చాలా టేస్టీగా ఉంటాయండి.